గుంటూరు గడ్డలో నడి బొడ్డుపై నిలబడి ఛాలెంజ్ చేస్తున్నానంటే ఎంత నీతి నిజాయితీతో పక్కా ప్లానింగ్ తో వచ్చానో మీకెవ్వరికీ అర్థం కాదు బ్రదర్. కాబట్టి నాకు అవినీతి మరకలు గాని, కులాలకు సంబంధించిన మరకలు గాని ఇప్పుడు కాదు కదా, వచ్చే ముప్పై సంవత్సరాల్లో ఒక్క రోజు కూడా నువ్వు అంటించలేవు. ఇది తెలుసుకొని మీరు అభివృద్ధిలో పోటీ పడండి. మేము సిమెంట్ రోడ్లు వేసాం, మీకు చేతనైతే డ్రైనేజీలు కట్టండి, నీళ్లు లేని వాళ్ళకి నీళ్లు ఇవ్వండి, స్కూళ్ళు లేని చోట స్కూళ్ళు పెట్టండి, ఇండస్ట్రీస్ తీసుకురండి, రాజధాని కట్టండి, పోలవరం కంప్లీట్ చేయండి. అప్పుడు వచ్చి మీరు ఓట్లు అడిగితే మేము కూడా అబ్బా అద్భుతంగా డెవలప్ చేశారు కదా, ఎందుకులే అనుభవించనియండి అధికారం అని చెప్పి మేము కూడా అవసరమైతే పోటీ తంచి తప్పుకుంటాము తప్పించి మీరు ఏమీ చెయ్యకుండా, మిమ్మల్ని ఎవ్వరూ ప్రశ్నించకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే చూస్తూ ఊరుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ పెమ్మసాని కానీ ఉండరు అని మీరు అర్థం చేసుకో.